దేవుడు మనకిచ్చే ప్రతి వాగ్దానం వెనక ఒక కండిషన్ అనేది అప్లికేబుల్ అయి ఉంటుంది. ప్రచండమైన పెనుగాలులు వచ్చినప్పుడు ఆ పెనుగాలులకు ఆకాశంలోని నక్షత్రాలు అటు ఇటు బెదరక ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాయో, అదేవిధంగా ప్రతి విశ్వాసి కూడా తన జీవితంలో వచ్చే ప్రచండమైన గాలులు అంటే శ్రమలు కానీ కష్టాలు కానీ వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఆకాశంలోని నక్షత్రాలు ఏ విధంగా అయితే నిశ్చలముగా అటు ఇటు కదలకుండా ప్రశాంతంగా ఉండగలవో, ప్రతి విశ్వాసి కూడా ఆయన వాగ్దానాలను పట్టుకొని ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఆయన వాగ్దానాలన్నీ కూడా నమ్మదగినవి. ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చేవాడు. ఏ వాగ్దానాన్ని కూడా ఆయన చెప్పి నెరవేర్చకుండా లేడు. ఒకవేళ చెప్పకుండా ఉండి ఉన్నట్లయితే చెప్పలేదనుకోవచ్చు, కానీ ఆయన ప్రతి వాగ్దానాన్ని కూడా చెప్పాడు. చెప్పడం మాత్రమే కాదు, అవన్నీ కూడా నెరవేర్చాడు. ఇక ఒక వాగ్దానం మన కొరకు ఎదురు చూస్తూ ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారి రాక. ఆయన రాక వచ్చినప్పుడు మనందరం కూడా ఆయనను కలుసుకోబోతున్నాం. బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం కూడా నిశ్చయముగా ప్రతి వాగ్దానాన్ని మన జీవితాల్లో ఆయన నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన వాడు మడిమ తిప్పనివాడు. అందరిలాగా మనుషుల్లాగా మాట ఇచ్చి మడిమ తిప్పే రకం కాదు, కానీ ఆ వాగ్దానం నెరవేర్పు జరిగే వరకు కూడా ఆయన మనల్ని వెంబడిస్తా ఉంటాడు, వెంటాడుతూ ఉంటాడు, మన వెంటే వస్తూ ఉంటాడు. యాకోబుకు వెంట వచ్చినట్లుగా నీకు నాకు కూడా ఆయన వెంట వస్తాడు, వదిలిపెట్టడు. కాబట్టి ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఆయన కొన్ని కండిషన్స్ పెట్టినప్పుడు ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయాలి. మరి ఆయన కండిషన్స్ ఏమైనా చాలా డిఫికల్ట్గా ఉంటాయా, కఠినముగా ఉంటాయా, మనం వాటిని ఫాలో అవ్వలేనంత కఠినంగా ఉంటాయి అంటే అట్లా ఏం ఉండవు. అవి ట్రాఫిక్ రూల్స్ అంతా సులువుగా ఉంటాయి. మనం అనుకుంటాము ఇవి చాలా కఠినంగా ఉంటాయి, వీటిని మనం ఫాలో అవ్వలేము అని మనం అనుకుంటాం. ప్రతి వాగ్దానం వెనుక ఆశీర్వాదం ఉంటుంది, ఆశీర్వాదం వెనుక ఆజ్ఞ ఉంటుంది. వాటిని మనం గమనించకుండా సింపుల్గా ఏదైనా కఠినమైన రూల్ లాగా మనం అనుకుంటే మన జీవితంలో ఎప్పుడు కూడా ఆ వాగ్దానాన్ని పొందుకొన జాలలేము. ఎందుకంటే చూడండి, మనం రాజ్యాంగబద్ధంగా జీవించాలి అంటే రూల్స్ పాటించాలి, లేదంటే మనం తీసుకెళ్ళి ఎక్కడేస్తారు? స్టేషన్లో వేస్తారు. అట్లాగే దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించకపోతే సాతానుగాడు మనల్ని బంధిస్తాడు. వాడికి పర్మిషన్ వచ్చేస్తుంది, సాతానుగాడికి పర్మిషన్ వస్తుంది. ప్రభువా, నీ ఆజ్ఞలను నీ కట్టడలను ఇతను పాటించట్లేదు కదా. సౌలు అడ్డదిడ్డంగా వెళ్తున్నప్పుడే సాతానుగాడు పర్మిషన్ కోరుకున్నాడు. పర్మిషన్ అడిగితే దేవుడు సాతానుగాడికి వదిలిపెట్టేస్తే సాతానుగాడు ఏం చేశాడు? అక్కడ రాయబడిన మాట, దురాత్మ ఒకటి వచ్చి సౌలుని వెరపగా అని రాయబడి ఉంటది. దేవుని దగ్గర నుండే పర్మిషన్ తీసుకుని వచ్చింది ఆ దురాత్మ, వచ్చి సౌలుని వెరుపుతా ఉంటది. సౌలు గందరగోళంగా చేసినట్టు చేస్తుంది. ఆ దెయ్యం పెట్టినప్పుడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు. పక్కన కత్తి ఉంటే కత్తి విసురుతాడు, ఈటుంటే ఏట విసురుతాడు. ఇట్లాంటి చిందరవందర పరిస్థితులు తీసుకొస్తాడు. మన కుటుంబాల్లో కూడా ఇలాంటి చిందరవందర పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో తెలుసా? మనం ఆయన ఆజ్ఞలను కట్టడలను పాటించడం లేదు. అందుకే సాతానుగాడు పర్మిషన్ తీసుకుని వచ్చి మనల్ని బంధిస్తూ ఉంటాడు, కుటుంబాన్ని చిందరవందర చేస్తూ ఉంటాడు.
భర్తను కొంతసేపు రేపుతాడు, భార్యను కొంతసేపు రేపుతాడు. ఇప్పుడు ఆ పిల్లలు కూడా చిందరవందరగా తయారవుతారు. అందుకే ఆయన కట్టడలను, ఆయన నియమాలను మనం పాటిస్తూ వెళ్తున్నట్లయితే, ఆయన ఆజ్ఞలను మనం గైకొంటూ వెళ్తున్నట్లయితే మనం ఎప్పుడు కూడా బంధించబడం. అందుకోసమే నువ్వు బందీగా ఉండకూడదు అని, సాతానుగాడి చేతిలో చిక్కుకూడదు అని ఆయన కొన్ని ఆజ్ఞలు పెట్టాడు. ఆ ఆజ్ఞలను పాటిస్తే ఆశీర్వాదం, ఆ ఆజ్ఞలను పాటిస్తే వాగ్దాన ఫలాలు నెరవేర్పు జరుగుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఆజ్ఞలను పాటించేవాడి వలె ఉండాలి. ఫర్ సపోజ్ మీరు బైక్ మీద వెళ్తా ఉన్నారు, ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా మీరు లెఫ్ట్న డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, కానీ రైట్ సైడ్న ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నారు. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ కనిపించాడు, ఏం చేస్తాడు? మిమ్మల్ని పట్టుకుంటాడు, ఫైన్ వేస్తాడు, అవసరమైతే మీ మీద కేసు బుక్ చేస్తాడు, కోర్టుకి ఈడుస్తాడు. అంటే రూల్స్కు విరుద్ధంగా ప్రవర్తిస్తే ఈ లోకంలో వాడికి కఠినమైన శిక్షలు ఉంటాయి. ఏమండి, ఈ లోకంలోనే కఠినమైన శిక్షలు ఉంటే in the beginning God created heaven and earth అని రాయబడి ఉంటుంది. అంటే భూమిని, ఆకాశమును, పరలోకాన్ని కూడా సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఏదైనా ఒక చిన్న ఆజ్ఞ పెడితే ఎందుకు మనం త్రోసిపుచ్చాలి? ఆజ్ఞలను గైకుంటే ఆశీర్వదించబడతావు. ఈ సత్యాన్ని మనం గ్రహించినప్పుడు ఆయనకు మనం సజీవయాగముగా సమర్పించుకోగలుగుతాం. ఉదాహరణకి ఉత్తర దేశం నుండి ప్రపంచానికి ఉత్తర దేశాలంటే ఏంటి? యుఎస్, యూరోపియన్ కంట్రీస్, కెనడా, ఇవన్నీ కూడా ప్రపంచ పటానికి ఉత్తర దేశాలు అంటారు. ఉత్తర దేశం నుండి భారతదేశానికి ఒక మిషనరీ వచ్చాడు సేవ చేయడం కోసం. ఒకరోజు ఆ మిషనరీ అభిషేకపు ఆరాధన సమయంలో వాక్యాన్ని బోధించడం ప్రారంభించాడు. ఆ వాక్యాన్ని వినటానికి చాలా మంది వచ్చారు. వారిలో ఒక వృద్ధుడైన భారతీయ ప్రముఖుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన కూడా వచ్చి వాక్యం వింటున్నాడు. ఆ మిషనరీ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆయన తన గండ్రగొడ్డలని తీసుకొని వచ్చి మిషనరీ పాదాల దగ్గర పెట్టి అన్నాడు, భారతీయ నాయకుడు యేసుక్రీస్తుకి తన గండ్రగొడ్డలని ఇచ్చాడు అని చెప్పి వెళ్ళి కూర్చున్నాడు. మళ్ళీ మిషనరీ గారు వాక్యం చెప్పడం ప్రారంభించారు. క్రీస్తు యేసునందు దేవుని ప్రేమను గురించి, మన కొరకు తన కుమారుణ్ణి బహుమానంగా ఇవ్వడం గురించి, మనం మన జీవితాలపై యేసుక్రీస్తుకి అధికారం ఇస్తే ఎలా ఉంటది అన్న విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ వృద్ధుడు మరలా తన కుర్చీలో నుండి లేచి ముందుకు నడుచుకుంటూ వచ్చాడు. తన భుజాలపై ఉన్న తన దుప్పటిని తీసి బోధకుని పాదాల దగ్గర పెట్టి అన్నాడు, భారతీయుడైన నాయకుడు యేసుక్రీస్తుకి తన దుప్పటిని ఇచ్చాడు అని చెప్పాడు. అతను మరలా వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు. మళ్ళీ బోధకుడు వాక్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఇప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే, క్రీస్తునందు దేవుని ప్రేమను గురించి బోధిస్తూ ఉన్నాడు. దేవుడు పరలోకంలో అత్యున్నతమైన బహుమానాన్ని తీసుకొని పతనమైన మనిషిని విమోచించడానికి ఆయన్ని మన కొరకు ఎలా ఇచ్చాడో వివరిస్తా ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆ వృద్ధుడైన పెద్ద మనిషి సమావేశం నుండి అదృశ్యమైపోయాడు. అంతలోనే తన గుర్రాన్ని డేరా దగ్గరకు తీసుకుని వచ్చి దాన్ని ఒక కొయ్యకు కట్టి మళ్ళీ మిషనరీ గారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, భారతీయుడైన పెద్ద మనిషి తన గుర్రాన్ని యేసుక్రీస్తుకి ఇచ్చాడు అని చెప్పాడు. మొదటిసారేమో గండ్రగొడ్డలను ఇచ్చాడు, రెండోసారి దుప్పటినిచ్చాడు, మూడోసారి గుర్రాన్ని ఇచ్చాడు. దాదాపు అతడు తన కలిగి ఉన్నవన్నీ కూడా దేవునికి ఇచ్చేశాడు. మనం కూడా అంతే కదా. వాక్యం విన్నప్పుడు పాస్టర్ గారు ఏదైనా బాగా హార్ట్ఫుల్ వాక్యాన్ని చెప్పినప్పుడు మన దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేస్తాం కదా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ పెద్ద మనిషి అన్నీ ఇస్తున్నాడు, కానీ తనను తాను ఇచ్చుకోలేకపోతున్నాడు. మొన్న ఆ మధ్య ఒక సహోదరి చెప్పింది ఏంటంటే, బ్రదర్ నేను పలానా చర్చికి వెళ్ళాను, ఆ చర్చికి వెళ్తే సువార్త పరిచర్య కోసం మీరందరూ కూడా మీ గుప్పెళ్ళు విప్పండి, మీరు ఇక్కడ గుప్పెళ్ళు విప్పితే పరలోకంలో ధనం మీ కొరకు సమకూర్చబడిద్ది అని పాస్టర్ గారు చెప్పగానే వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే వారి దగ్గర ఉన్న పరుసులో ఉన్నవి, వారి జోబులో ఉన్న డబ్బులన్నీ కానుకలు వేసేసారు. కొంతమంది వారి దగ్గర డబ్బులు లేక ఏం చేశారంటే వారు బంగారం ఉంటది కదా, చేతికి వేసుకున్న గాజులు, మెడలో వేసుకున్న బంగారం, ఇది కూడా కొంతమంది వేశారు. ఈ సహోదరి చెప్తుంది, దేవుని సువార్త పరిచర్య అనేసరికి చాలా ఆనందం వేసి నా రెండు చేతులు గాజులు తీసేసి బంగారపు గాజులు కానుకలు పెట్లు వేసాను అని చెప్పింది. మనలో చాలా మంది కూడా వాక్యం విన్నప్పుడు వారి దగ్గర ఉన్నవన్నీ ఇస్తారు. అసలు ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు ఆ మిషనరీ గారు బోధన చేస్తున్నారు. ఏమంటున్నారంటే, దేవుడు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి దాచుకొనక మన కోసం ఆయన్ని ఉచితంగా ఇచ్చాడు అని చెప్పాడు. జీవితంపై యేసుక్రీస్తు యొక్క అధికారాన్ని గట్టిగా నొక్కి చెప్పాడు. ఇప్పుడు ఆ సందేశం వినేసరికి ఒక్కసారిగా అతని హృదయము చలించిపోయింది. అప్పుడు ఆ వృద్ధుడైన పెద్ద మనిషి అతడు వణుకుతున్న చేతులతో గడగడగడ వణుకుపోతూ మిషనరీ గారి దగ్గరకు వెళ్ళి భక్తిపూర్వకంగా మోకరిల్లి అంటున్నాడు, ఏడుచుకుంటూ అంటున్నాడు, వణుకుతున్న తన పెదవులతో అంటున్నాడు, భారతీయుడైన పెద్ద మనిషి తనను తాను యేసుక్రీస్తుకు అప్పగించుకొనుచున్నాడు అని అన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, కొన్ని సంవత్సరాలుగా మనం వాక్యం వింటున్నాం. కానీ వాక్యానికి లోబడనప్పుడు, వాక్యానికి మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు మనం ఆశీర్వాదాన్ని పొందుకోలేం. అక్కడ ఏం జరుగుతుందంటే, ఫలించిన దేవుని యొక్క చిత్తం తెరచిన ద్వారము గుండా అతను పవిత్రతలోకి తన మొదటి ఆశీర్వాదపు అడుగులు వేశాడు. ఆశీర్వాదం అనేది ఎక్కడ మొదలవుతుంది అంటే మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు ఆశీర్వాదం మొదలవుతుంది. అపోస్తుడైన పౌలు గారు అన్నారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి నా సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్పాడు. వాస్తవానికి ఈ గొండ్రగొడ్డల్ని సమర్పించిన ఈ భారతీయ నాయకుడు ఒక మతోన్మాది. దేవుని సేవ కోసం వచ్చిన మిషనరీలు చంపడానికి గొండ్రగొడ్డలు తీసుకుని వచ్చాడు. గుర్రం వేసుకొని దుప్పట కప్పుకొని గొండ్రగొడ్డలు తీసుకొని వచ్చాడు. వాక్యం విన్న తర్వాత అతడు ఒక్కొక్కటి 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 సమర్పించడం ప్రారంభించాడు. చివరికి తనను తాను సజీవయాగముగా దేవునికి సమర్పించుకున్నాడు. తాను పాపి అని ఎరిగాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం వాక్యం విని ఆ వాక్యాన్ని గ్రహించాలి. రెండవది వాక్యాన్ని అనుసరించాలి. మూడవది సమర్పించుకోవాలి. అలా గనుక మనం సమర్పించుకుంటే యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును అని అన్నాడు. నది చూడండి నిరంతరాయంగా ప్రవహిస్తూనే ఉంటది. Have you got my point? అలలు గాని నది గాని ఎప్పుడు కూడా నిరంతరాయంగా ప్రవహిస్తానే ఉంటది. ఎండిపోకుండా ప్రవహించేది నది. నదిలో నీళ్లు ఎప్పుడు కూడా ప్రవహిస్తా ఉంటాయి. ప్రవహించేదాన్ని నది అంటారు. ఒకే చోట ఉన్నదాన్ని మురికిగుంట అంటారు. ఈ ప్రవహించే నది వలె నీ క్షేమము ఉంటది. అంటే నెలంతా క్షేమముగా ఉంటావు, నెలంతా సుఖముగా ఉంటావు, నెలంతా సమృద్ధిగా ఉంటావు, నెలంతా నెమ్మదిగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆజ్ఞలను మనం అనుసరించడం వల్ల మనకేమొస్తుందట? నెమ్మది, క్షేమము, సమాధానము కలుగుతుంది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదో చరణంలో రాయబడిన మాట ఏంటంటే, మనకు నెమ్మదినిచ్చేది ఏంటంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించడం. ధర్మశాస్త్రం అంటే ఆజ్ఞలు, దేవుని కట్టడలు. దేవుని ఆజ్ఞలను మనం అనుసరిస్తూ వెళితే నది ప్రవహించినట్లుగా మనం ఎప్పుడు కూడా క్షేమముగా ఉంటాము. మన నీతి సముద్ర తరంగముల వలె ఉంటది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఎప్పుడు కూడా వాక్యాన్ని అనుసరించాలి, ఆ వాక్యానుసారంగా నడుచుకోవాలి, వాక్యానికి మనల్ని మనం సమర్పించుకోవాలి. సముద్ర తరంగముల వలె దుఃఖములు మనల్ని ముంచెత్తినా మనం ఎప్పుడు కూడా అనాల్సిన మాట ఏంటంటే, నా ప్రాణమా నీకు క్షేమము అని అనాలి. చూడండి, ఎవరి జీవితంలో అయితే సముద్ర తరంగము వలె దుఃఖము కలిగిన, నష్టము కలిగిన యోబు వలె వారు పలకాలి ఎప్పుడు కూడా, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను అని మనం నమ్మకంగా చెప్పగలగాలి. అలా మనం చెప్పగలిగినప్పుడు మన క్షేమము నది వలె ఉంటది. మనకు క్షేమము కలగాలంటే ఆ వాక్యము పలుకుతున్న మాటలను మనం ఎత్తి పట్టుకొని పలకాలి. యోబు ఏమంటాడంటే, ఆయన నన్ను చంపినా నువ్వు కూడా ఆయనతో కలిసి అనాలి, నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటాను అని అనాలి. ఉదాహరణకి చికాగో అనే పట్టణంలో ఒక గొప్ప న్యాయవాది ఉండేవాడు. అతని పేరు హొరేషియో స్పాఫర్డ్. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో చికాగోలో ఒక గొప్ప అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తన ఇంటిని, తనకున్న వస్తువులన్నీ పోగొట్టుకున్నాడు. చివరికి తన కుటుంబం ఒంటరిగా మిగిలిపోయింది. సమస్తం ఆస్తిపాస్తులన్నీ కూడా పోగొట్టుకున్నాడు. రెండేళ్ల తర్వాత తన భార్యను, నలుగురు పిల్లలను ఐరోపా పంపించి అతడు ఏ విధంగా ఆయన కష్టపడి సంపాదించి మళ్ళీ కుటుంబాన్ని ఇక్కడికి తెచ్చుకోవాలి అనుకున్నాడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో నవంబర్ పదిహేనో తారీఖున కుటుంబం మొత్తాన్ని వాడెక్కించేసి ఐరోపా పంపించాడు. ఆయన మాత్రం ఆ ఊర్లో ఉండిపోయాడు. వారు న్యూయార్క్ నగరం విడిచిన వెళ్ళిన ఆరు రోజుల తర్వాత సముద్రం మధ్యలో ఓడ ఉండగా ఒకరోజు మధ్యాహ్నం వారు ప్రయాణం చేస్తున్న ఓడ ఒక ఐసు గడ్డని, ఐస్బర్గ్ని ఢీకొట్టింది. ఓడకు ప్రమాదం జరిగింది. వెంటనే ఆయన భార్య స్పాఫర్డ్ తన భార్య తన పిల్లల్ని ఏం చేసిందంటే ఒక డెక్కి మీదకి ఎక్కించేసింది. ఆమె మోకరిల్లి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ప్రభువా, సాధ్యమైతే మమ్మల్ని రక్షించు, లేదంటే చనిపోవడానికి కావాల్సిన ధైర్యాన్ని మాకు దయచేయి అని అడిగింది. పదిహేను నిమిషాల్లో ఓడ మొత్తం మునిగిపోయింది. వాళ్ళందరూ కూడా నీళ్ళల్లో పడిపోయి మునిగిపోయారు. ఇప్పుడు కుటుంబం ఎటోలటు విచ్ఛిన్నమైపోయారు. అందరూ పిల్లలతో సహా అందరూ చనిపోయారు. స్పృహ తప్పి పడిపోయిన ఆమెను ఒక ఓడ నాయకుడు రక్షించి ఒడ్డుకు చేర్చాడు. నలుగురు పిల్లలు కూడా సముద్ర గర్భంలో కలిసిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఆమె కోలుకొని తన భర్తకి ఒక టెలిగ్రామ్ పంపింది. ఒక్కదాన్నే మిగిలాను, అందరూ చనిపోయారు అని చెప్పింది. ఈ భయంకరమైన వార్తను విన్న తర్వాత హొరేషియో స్పాఫర్డ్ ఏమన్నాడు తెలుసా? మంచిది, ప్రభు చిత్తము నెరవేరునుగాక అంటూ బిగ్గరగా పలికాడు. మనలో ఎంతమంది ఆ మాట పలకగలరు? మన పిల్లలకి ఏదైనా కష్టం వస్తేనే మనం ఓర్చుకోలేము, ఏడుస్తాము, దుఃఖపడతాము. నా పిల్లకి హెడేక్ వచ్చిందంట, ఫలానా జరిగిందంట, ఇలా జరిగింది, ఇలా జరిగిందని మనం దుఃఖపడతాం. ప్రభువా కాపాడిన ఆయన సాక్ష్యం చెప్పుకుంటాం అని అంటాం. కానీ ఈ స్పాఫర్డ్ అనే వ్యక్తి తన సమస్త ఆస్తిని, సమస్తాన్ని కోల్పోయాడు. చివరికి తన పిల్లలను కూడా కోల్పోయాడు. కోల్పోయిన ఇతను పలుకుతున్న మాట ఏంటంటే, ప్రభు చిత్తము నెరవేరునుగాక. యోబు కూడా ఈ మాటే అన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక అన్నాడు. అంటే మనకి కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, మనం ఉన్నదంతా కోల్పోయే పరిస్థితులు వచ్చినా మనం ఆయన వాగ్దానాలను పట్టుకోవాలి, ఆయన యొక్క మాటలను పట్టుకోవాలి. పట్టుకొని మనం అనాల్సింది ఏంటంటే దేవుని చిత్తమే నెరవేరునుగాక అని అనాలి. అంటే దేవునికి నీ మీద ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను నెరవేర్చడం కోసం కొన్నిసార్లు ఆయన కొన్ని దూరం చేస్తాడు. అలాంటప్పుడు మనం దిగులు చింతపడకూడదు, దేవుని చిత్తమే నెరవేరునుగాక అని అన్నాడు. మనలాగా తీవ్రమైన శ్రమల్లో, ఇబ్బందుల్లో చిక్కుకున్న వారికి ఆయన ఒక స్ఫూర్తిదాయకమైన పాటను రాశాడు. ఆ పాటకట ప్రపంచవ్యాప్తంగా చాలామంది కూడా ఆ పాటను విన్న తర్వాత చాలామంది వారి జీవితాలను మార్చుకున్నారట. అంటే మన జీవితంలో చక్కని పాటలు ఎప్పుడు వస్తాయి చెప్పనా? శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు. అవి లేకుండా మన జీవితంలో మనం కిరీటాన్ని కానీ మహిమను కానీ పొందుకోలేము. అందుకే వాక్యం మనకు సెలవిస్తున్న మాట ఏంటి? శ్రమ తప్పక కలిగిద్ది, అయితే అంతవరకు సహించువాడే రక్షించబడతాడు అని వాక్యం చెప్తుంది. ఈ మాటను పట్టుకోవాలి. మనం చాలాసార్లు పాస్టర్ గారు ఈ మాట చెప్పినప్పుడు విన్నాం కదా. మరి విన్నప్పుడు ఆ వాక్యాన్ని ఎందుకు మనం అనుసరించం? అనుసరిస్తే నీ క్షేమము నది వలె ఉంటది, నీ నీతి సముద్ర తరంగము వలె ఉంటది. ఇప్పుడు ఈ స్ఫూర్తిదాయకమైన పాటను విన్న ఒక వ్యక్తి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో తన వ్యాపారంలో నష్టం రావటం వలన సర్వం కోల్పోయిన ఒక ధనవంతుడు దిగులు పడుతూ చనిపోద్దామని సిద్ధపడతాడు. అతని స్నేహితుడు ఒకడు ఈ పాట రాయబడిన సందర్భాన్ని బట్టి ఆ స్పాఫర్డ్ అనే వ్యక్తి రాసిన ఆ పాటను అతనికి వినిపించాడు. ఆ పాట వినిపించిన తర్వాత అతను అన్నాడు, స్పాఫర్డ్ లాంటి వాడే ఇలాంటి పాట రాయగలిగితే నేను మరలా ఎన్నడూ కూడా దేవుని మీద ఫిర్యాదు చేయను అని చెప్పేసి అతడు చనిపోవటం విరమించుకున్నాడు. మన జీవితంలో కొన్నిసార్లు మన విశ్వాస ఓడ పగిలిపోయిద్ది, కొన్నిసార్లు మన విశ్వాసపు ఓడ కొట్టుకుపోయిద్ది. పౌలు గారి జీవితంలో కూడా అలాగే జరిగాయి. తన ఓడ కొన్నిసార్లు కొట్టుకుపోయింది, కొన్నిసార్లు పగిలిపోయింది. ఆహారం లేని రాత్రులు ఎన్నో గడిపాడు. అనేక సార్లు ఉపవాసాలు ఉన్నాడు, కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, తరమబడ్డాడు, చనిపోయాడని కొన్నిసార్లు ఆయనట వదిలిపెట్టి వెళ్ళిపోయారట. ముప్పై తొమ్మిది దెబ్బలు ఐదు సార్లు తిన్నాడు. ఇలా ఎన్ని శ్రమలు వచ్చినా కానీ అతని విశ్వాసం ఎలాంటిదంటే, రెండో తిమోతి పత్రికలో అంటాడు, తిమోతి నేను నా పోరాటాన్ని విశ్వాసంతో కాపాడుకున్నాను అని అంటాడు. దేవుని ఆజ్ఞను అనుసరించేవారు ఎప్పుడు కూడా దేవుని మాట చొప్పున ఆయన వాగ్దానాలను ఎత్తిపట్టుకుని ముందుకు వెళ్తారు. చాలాసార్లు అతనికి రోగం వచ్చినప్పుడు అన్నాడు, ప్రభువా నన్ను విడిపించు అని అడిగాడు. దేవుడు ఏమన్నాడంటే, పౌలు నా కృప నీకు చాలులే అని అన్నాడు. కృప మనకి ఆపరేషన్కు ముందు ఇచ్చే మత్తు ఇంజెక్షన్ లాంటిది. శ్రమలు వచ్చినప్పుడు కృప మనకు తోడుగా ఉంటే కృప ఏం చేస్తుందంటే శ్రమ శ్రమగా తోచకుండా చేస్తుంది. మన జీవితంలో ఏది కోల్పోయినా సరే మనం దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని ఈదుకుంటూ వెళ్ళిపోవాలి. మన వాడ పగిలిపోయింది, మన జీవితం నాశనం అయిపోయింది, ఇక నా బ్రతుకేంటి అని మనం దుఃఖపడుతూ ఏడుస్తూ కూర్చోవలసిన అవసరత లేదు. ఎందుకంటే దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. ఏదైనా వాగ్దానం ఆ ప్రవాహంలో నీకు వినిపిస్తే లేదా గుర్తొస్తే ఆ ప్రవాహంలో నువ్వు ఎత్తిపట్టుకోవాలి. నాకు క్షేమాన్ని ఇస్తానన్నావు, ఆ క్షేమము నది వలె ప్రవహిస్తుంది అని సెలవిచ్చావు కదా, నన్ను క్షేమంగా ఒడ్డుకు చేర్చు అని అడగాలి. అంతే, సింపుల్. నదిలో ఈదేవాడు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఆయన మనల్ని ఒడ్డుకు చేరుస్తాడు. పేతురు గారిని తీసుకెళ్లి చెరసాల్లో వేశారు, అది ఒక శ్రమ. అయితే పేతురు గారికి ఇవ్వబడిన వాగ్దానం యోహాను సువార్త లాస్ట్ అధ్యాయంలో రాయబడి ఉంటది. నువ్వు ముసలివాడైనప్పుడే అప్పటి వరకు నీకేం కాదు పో అన్నాడు దేవుడు. అంటే నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు చావను, నడి వయసులో కూడా చావను, వృద్ధుడునైనాక చేస్తా. కాబట్టి ఇప్పుడు నాకు పెద్ద వృద్ధాప్యం రాలేదు కాబట్టి హేరోదురాజు తీసుకెళ్లి నన్ను బంధించినా నాకు ఏ అపాయం రాదు. ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, వాగ్దానాలు అవన్నీ మనం పట్టుకోవాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు అవి పట్టుకొని మన నోట పలుకుతా ఉండాలి. ఇప్పుడు పేతురు ఏం చేశాడు తెలుసా? చెరసాల్లోకి వెళ్ళి ఆ రక్షక భటుల మధ్య క్షేమంగా నిద్రపోయాడు. ఎట్లాగో తెలుసా? అంగీ కూడా ఇప్పేసి నిద్రపోయాడు, గాలి ఆడటం లేదని. చూడండి ఎంత గొప్ప విశ్వాసం. దేవదూత వచ్చి ఏమన్నాడు? నీ అంగీ దొరుక్కో పోదామన్నాడు. అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయము. మనం కూడా ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు అన్ని వదిలిపెట్టేసేయాలి, వదిలిపెట్టి నిద్రపోవాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. అవసరమైతే ఆయన వాగ్దానాలు ఎత్తిపట్టుకోవాలి. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి పేతురు వారు భయపడలేదు. ఆయనకున్న నిశ్చయత ఏంటంటే, మీరు చంపినా నేను చావను, ఎందుకంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడు. శ్రమ నా జీవితంలోకి నువ్వు వచ్చినా నన్ను చంపలేవు, ఎందుకంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడు. నా జీవితంలోకి వచ్చినా నువ్వు కొంతకాలమే తాత్కాలికంగా ఉంటావు అంతే, మళ్ళీ వెళ్ళిపోతావు. నీ అంతకు నువ్వు ఎలా వచ్చావో అలాగే గోడగట్టిన బంతిలాగా అంత స్పీడ్గా వెళ్ళిపోతావు. ఎందుకంటే నా దేవుడు చెప్పాడు, నమ్మదగిన వాడు వాగ్దాన ఫలాలు అనుభవించే వరకు, వాగ్దానం జరిగే వరకు యాకోబును వెంబడించినట్లుగా నేను వెంబడిస్తాను అని చెప్పాడు.
ఈ తాత్కాలికంగా వచ్చే కష్టాలు, శ్రమలు, నష్టాలు నన్నేమి చేయలేవు అని పలుకుతూ ఉండాలి. అలా పలుకుతూ ఉంటే దేవుడు తన దూతను పంపి పేతురును విడిపించినట్టుగా నిన్ను కూడా విడిపిస్తాడు. మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన వాగ్దానాలను ఎత్తి పట్టుకోవాలి, ఆయన వాక్యానికి లోబడాలి, ఆ వాక్యానికి మనల్ని మనం సమర్పించుకోవటం నేర్చుకోవాలి. అలా గనుక మనం చేయగలిగితే యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును అని అన్నాడు. కాబట్టి మనం నీతి అను వస్త్రమును ధరించుకోవాలి అంటే, మన జీవితంలో మనం క్షేమంగా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఆయన వాక్యాన్ని, కట్టడలను గైకొనాలి. ఆ పదిహేడవ వచనం అంటాడు, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని అంటాడు. మనం నడవలసిన త్రోవను నడిపించేది వాక్యము. దావీదేమన్నాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అని అంటున్నాడు. మన త్రోవలను సరళం చేసేది ఆయన ఆజ్ఞలు. వాక్యం అంటే ఏంటి? ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, వాగ్దానాలు. ఆ వాక్యమే దేవుడు. ఆయన మాటను గనక మనం వింటే నీవు చేరుకోవలసిన రేవుకి నిన్ను చేరుస్తాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని తుఫానులు నీ జీవితంలోకి వచ్చినా ఆయన నిశ్చయముగా క్షేమముగా ఒక నది ప్రవహించి తన టార్గెట్కి రీచ్ అయ్యే వరకు ఏ విధంగా అయితే నిమ్మలంగా ప్రవహిస్తుందో అదే విధముగా నా దేవుడు నిన్ను క్షేమముగా ఒడ్డుకు చేరుస్తాడు. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణం. వాక్యం ఏం చేస్తుందంట? యవనస్తులను సక్రమైన మార్గంలోకి నడిపిస్తుంది. ఈ వాక్యము గనక ఎవరైతే గైకొంటారో వారికి క్షేమము, రెండవది నీతి, మూడవది సమాధానము, నెమ్మది. మీరు చేరుకోవలసిన మార్గానికి, మీరు వెళ్ళవలసిన గమ్యస్థానానికి మీరు చేరుకునేలాగా చేసేది వాక్యము. వాక్యం అంటే ఏమని చెప్పుకున్నాం? వాక్యం అంటే ఆయన ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, ఆయన వాగ్దానాలు, ఆయన నీతి, ఇవన్నీ కూడా దేవుని వాక్యం కింద వస్తాయి. ఎవరైతే వారిని వారు సజీవయాగముగా ఆయనకు సమర్పించుకుంటారో వారి జీవితం ఎలా ఉంటుందని యెషయా గ్రంథకర్త అంటున్నాడంటే, నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో కూడా నెరవేర్పు జరగాలి అంటే ఆయన పెట్టిన కండిషన్, ఆయన వాక్యాన్ని వినాలి, చదవాలి, ధ్యానించాలి, ఆ వాక్యానుసారంగా నడుచుకోవాలి, ఆ వాక్యాన్ని అవలంబించాలి, ఆ వాక్యానికి మనల్ని మనం సమర్పించుకోవాలి. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది మరియు పంతొమ్మిదవ వచనాలు. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును.
నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును. వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు. ఎవరైతే ఆయన మాట చొప్పున నడుచుకుంటారో వారికి క్షేమము, సమాధానము, సంతోషము, దీర్ఘాయువు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ నెలంతా నేను క్షేమంగా ఉండాలి. నా కుటుంబము, నేను నది వలె క్షేమంగా ఉండాలి. ఆయన నీతి సముద్ర తరంగం వలె నా కుటుంబంలో ఉండాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, కఠినుడును మతోన్మాది సైతం కూడా ఆ వాక్యానికి లోబడి తాను వెంట తెచ్చుకున్న గొండ్రగొడ్డలని, తాను వెంట తెచ్చుకున్న ముసుగు కప్పుకున్న దుప్పటిని, తాను వెంట తెచ్చుకున్న గుర్రాన్ని, చివరికి తనకు తాను సైతం నీకు సమర్పించుకున్నాడు. వాక్యము కఠినులను ఆయన ఆయా మాంసపు ముద్దగా మారుస్తుంది. వాక్యము కఠిన హృదయాలను మాంసపు గుండెగా మారుస్తుంది. పరిశుద్ధుడా, మేము కొన్ని సంవత్సరాలుగా వాక్యాలు వింటున్నాము, చదువుతున్నాము, అయినను మా హృదయాలు మార్పు చెందని కఠినమైన హృదయాల వలె ఉన్నాయి. ఒకవేళ సౌలు హృదయం వలె మా జీవితాలు, మా హృదయాలు కఠినమై ఒకవేళ సాతానుగాడికి అవకాశాన్ని ఇస్తున్నాయేమో. దయచేసి పరిశుద్ధుడా, దయచేసి మాలో ఉన్న కఠినమైన హృదయం యేసు నామమున కరిగిపోవునుగాక. ఈ వాక్యాన్ని వినాలి, గ్రహించాలి, దాన్ని అనుసరించాలి. అదేవిధంగా పౌలు గారు చెప్పినట్లుగా మేము నీకు సజీవయాగముగా సమర్పించుకోవాలి. అలా సమర్పించుకున్నప్పుడు మా జీవితాల్లో జరిగే అద్భుతమైన కార్యాల గురించి ఈ నెల మాతో మాట్లాడారు. నాయనా, నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగం వలెను ఉంటదని సెలవిచ్చి ఉన్నారు. సంతానం ఇసుకరేణువు వలె విస్తారమగునని చెప్పారు. గర్భఫలము దాని రేణువు వలె విస్తరించును అని ప్రభు వాగ్దానం చేశారు. ఎన్నటికీ కూడా నీ సన్నిధి నుండి దూరపరచవని, ఎప్పటికీ విడువబడమని, మరువబడమని వాగ్దానం చేసినందుకు మీకు స్తోత్రములు. ఈ వాగ్దానం చేతులెత్తిన మా బిడ్డలందరి జీవితాల్లో ఈ నెల నెరవేర్పు జరుగునుగాక. ఈ నెలంతా మా బిడ్డలు క్షేమంగాను, సమాధానముగాను, నెమ్మదిగాను వీరు, వీరి కుటుంబం, వీరి పిల్లలు బ్రతుకుదురుగాక. మా బిడ్డలనైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు. మా బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్ రాశారు, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశారు, గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాశారు. ఇలా మా బిడ్డలు రాసిన ప్రతి ఎగ్జామ్లో నాయన ప్రతిఫలాన్ని పొందుకున్నట్లుగా నీ కృప దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాము. పరిశుద్ధుడా, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాన్ని ఘనముగా జరిపించండి ప్రభువా. అపనిందలు, నిందలు, అవమానాల ద్వారా వెళ్తున్న వారికి విడుదల ప్రకటించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, నాయన ఉద్యోగంలో సమస్యలు, ఇలా ప్రభా అనేకమైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకు మీరు విడుదలనిస్తున్నందుకు మీకు స్తోత్రం. ఈ నెల ఈ వాగ్దానం మా బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్పు జరిగించుతున్నందుకు కూడా మీకు స్తోత్రములు కలుగును గాక. మా బిడ్డలందరూ క్షేమంగా, సమాధానముగా, నెమ్మదిగా ఈ నెలంతా కూడా ఉందురుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలకి రక్షణ మారు మనసులు ఇవ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి. యేసు నామమున వృద్ధి చెందుదురుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఆశీర్వచనాలు పలుకుచుండగా అందరూ కూడా నాతో కలిసి ఆమేన్ అని పలకండి. ఆమేన్ అని పలుకుతున్న ప్రతి ఒక్కరికి నా ప్రభు ఈ నెలంతా క్షేమాన్ని, నీతిని, కృపని అనుగ్రహించునుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇప్పటి వరకు మనం అడిగిన ప్రతి మనవి పరలోకమందున్న తండ్రి మనకు అనుగ్రహించునుగాక. ఈ నెలంతా నీకు క్షేమాన్ని దయచేయునుగాక. ఈ నెలంతా నీకు నీతిని అనుగ్రహించునుగాక. ఈ నెలంతా నీకు నెమ్మదిని, కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును, మీ కుటుంబాలకును, మీ చిన్న బిడ్డలకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.